హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Raji normal house wife. ఏం చేస్తున్నారు, ఎలాగున్నారో నాకు ఒక చిన్న కామెంట్ అయితే చేసేయండి. నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వీడియోలో badhampalu 1 లీటర్కి ఎన్ని బాటిల్స్ అయితే అవుతాయి అనేది క్లియర్గా అయితే చెప్తానండి. ఎందుకంటే నేను అంతకుముందు పెట్టిన badhampalumaking వీడియోకి నన్నైతే కామెంట్ అడిగారండి. అందుకోసమని నేను ఇప్పుడు 1 లీటర్ మాత్రమే కాసి చూపిస్తున్నాను వివరంగా. అంతకుముందు నేను లీటర్లో చూపించలేదు కదండి, అందుకోసమని ఇప్పుడు లీటర్ పాలు కాసి ఎన్ని బాటిల్స్ అవుతాయి అనేది వివరంగా చూపిస్తానండి. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే నా ఛానల్ లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. badhampalu తయారు చేయడానికి ముందుగా నేనైతే స్టవ్ ఆన్ చేసుకొని స్టీల్ గిన్నె అయితే తీసేసుకున్నానండి. ఎందుకంటే 1 లీటర్ పాలు కాబట్టి నేను స్టీల్ గిన్నె అయితే యూజ్ చేస్తున్నాను. అదే ఎక్కువ మొత్తంలో కాసుకునేటప్పుడు మాత్రం అడుగు మందంగా ఉండే తెల్ల గిన్నెనైతే యూజ్ చేసుకోవాలి, లేకపోతే అడుగు అనేది మాడిపోయి పాలు అనేవి వాసన వచ్చేస్తాయండి. అందుకోసమని అడుగు మందంగా ఉండే గిన్నె మాత్రమే యూజ్ చేయాలన్నమాట. నేను దీనికోసం 2 విజయ హాఫ్ లీటర్ ప్యాకెట్స్ని అయితే తీసుకున్నాను అండి. 2 హాఫ్లు కలిపి లీటర్ అయితే అవుతాయి అన్నమాట. మీకు లెక్క కూడా కరెక్ట్గా ఉండటం కోసం నేను చూపిస్తున్నాను అండి. 2 హాఫ్ లీటర్ ప్యాకెట్స్ అంటే లీటర్ పాలు మాత్రమే తీసుకున్నాను అనమాట. దాంట్లో లీటర్ పాలకి నేను లీటర్ వాటర్ అయితే యాడ్ చేసేసుకున్నాను అండి. అది కూడా బాటిల్తో అయితే కరెక్ట్గా ఉంటుందని చెప్పి బాటిల్తో చూపిస్తున్నాను అనమాట. లీటర్ పాలు, లీటర్ వాటర్ రెండు కూడా యాడ్ చేసేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మరగనివ్వాలండి. ఈ పాలు కాసేటప్పుడు దగ్గరే ఉండి పాలు పొంగిపోకుండా అడుగు మాడకుండా చూసుకోవాలండి. ఈ రెండిట్లో ఏది జరిగినా కూడా మనకి పాలు అనేది నష్టం అయితే అయిపోతుందన్నమాట. కాబట్టి కొద్దిగా కేర్ఫుల్గా పాలు అనేది కాసుకోవాలి. ఈ కాసుకోవడం తప్ప మిగిలిన ప్రాసెస్ అంటే చాలా ఈజీగా ఉంటుంది. కాబట్టి మనం కొద్దిగా ఓపికగా ఈ పాలు అనేది దగ్గరుండి కాసుకుంటే చాలా అంటే చాలా బాగా వస్తాయండి. ఇవన్నీ బాగా తిప్పుకుంటా మరగనివ్వాలండి. ఇవి బాగా పొంగొచ్చేదాకా మరగనిచ్చిన తర్వాత మనం షుగర్ అయితే యాడ్ చేసుకోవాలి. 1 లీటర్ పాలకి 200 గ్రామ్స్ షుగర్ అయితే పడుతుందండి. కరెక్ట్గా లెక్క అయితే 1 లీటర్ పాలకి 200 గ్రాముల చక్కెర అయితే యూస్ చేశాను అన్నమాట. ఇవి కూడా వేసి కుసేపు మరగనిచ్చిన తర్వాత ఒక పెద్ద గరిటె ఉంటుంది కదండి, ఆ గరిటెతో బాదం పౌడర్ అనేది కలుపుకోవాలి. ఒక గరిటె అయితే సరిపోతుందనమాట. అంటే బాగా పెద్దది కాదండి, మీడియం సైజులో ఉండే గరిటె తీసుకొని దాంతో అయితే బాదం పౌడర్ వేసుకొని ఇవి కూడా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకొని ఒక 10 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఇవి బాగా చల్లారిన తర్వాత మాత్రమే ప్యాకింగ్ అయితే చేయాల్సి ఉంటుంది. బాగా వేడిగా అయితే ప్యాకింగ్ చేస్తే కనుక పాలు అనేది త్వరగా చెడిపోవడానికి అవకాశం ఉంటుందండి. అలా ప్యాక్ చేయకూడదు అనమాట. అందుకని బాగా చల్లారనివ్వాలండి. కనీసం 1 అవర్ 2 అవర్ అయినా పక్కన పెట్టేసి మన పని అంతా అయిపోయిన తర్వాత ప్యాక్ చేసుకుంటే చాలా బాగుంటాయి అన్నమాట. 2 డేస్ నిల్వ ఉంటాయి కాబట్టి ఇలా చల్లారిపోయిన తర్వాత ఆ బాదం పాలన్నీ ఒకసారి అయితే వడపోసుకోవాలండి. మీగడ ఇవన్నీ ఉంటాయి కదా, అవి బాటిల్లోకి రాకుండా చక్కగా ఒకసారి అయితే వడపోసేసుకొని ఆ తర్వాత అయితే ప్యాకింగ్ చేయాల్సి ఉంటుంది. ప్యాకింగ్ చేసే బాటిల్ కూడా మేము బయట బజార్ నుంచి అయితే తీసుకుంటామండి. బాటిల్ వచ్చి 3 రూపీస్ అయితే పడుతుంది. ఇలా బాటిల్స్ కూడా మనం ముందే వాష్ చేసి రెడీగా పెట్టేసుకొని వడపోసిన తర్వాత ఈ బాటిల్స్ అయితే ఫిల్ చేసుకోవాల్సి ఉంటుంది. నాకు 1 లీటర్కి కరెక్ట్గా 10 బాటిల్స్ అయితే బాదం పాలు వచ్చినాయండి. 1 లీటర్ పాలకి 10 బాదం పాలు అయితే బాటిల్స్ అయితే అయినాయి అన్నమాట.
మీకు ఏ డౌట్ అయితే అవసరం లేదండి, ఎందుకంటే లీటర్ పాలకి కరెక్ట్గా 10 బాటిల్స్ అయితే అవుతుంది. మీ కళ్ళ ముందే పోస్తున్నాను కదండి. లీటర్ పాలుకి 10 బాటిల్స్ అయితే అయిపోతాయండి. ఇలా పాలు బాటిల్స్లో పోసుకున్న తర్వాత బాటిల్స్తో పాటు క్యాప్స్ కూడా ఇస్తారండి. ఆ క్యాప్స్ కూడా టైట్గా బిగించేసి మనం ఒకసారి శుభ్రం చేసుకొని షాప్స్కి అయితే వేసేయాలన్నమాట. ఇవి అయితే రెడీ అయిపోయినాయండి. కరెక్ట్గా లీటర్ పాలకి 10 బాటిల్స్ లెక్కన మనం లెక్కేసుకొని రేట్ అనేది ఫిక్స్ చేసుకొని షాప్స్కి అయితే వేయాలండి. మన ఖర్చు మొత్తం కూడా లెక్కేసుకొని మనం రేట్ అనేది ఫిక్స్ చేసుకుంటూ ఉండాలి. మరి చూసారు కదండి, లీటర్ పాలకి ఎన్ని బాటిల్స్ అవుతాయి అనేది ఇప్పుడు మీ కళ్ళ ముందే కాసి నేనైతే బాటిల్ అయితే ఫిల్ చేసి చూపించాను అనమాట. కరెక్ట్గా లీటర్ పాలకి 10 బాటిల్స్ మాత్రమే అవుతాయండి. దాన్ని బట్టే రేట్ అనేది ఫిక్స్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.